మమ్మీ ఇవాళ ఏంటి ఏం చేస్తున్నావు?
గుడ్లు biryani,
వావ్, guddu biryani, egg biryani, anda biryani, ఎన్ని పేర్లు పెడితే అన్ని పేర్లు.
guddu biryani, egg biryani, anda biryani పేరు. మనం తెలుగులో మనం గుడ్లు అంటాం కదా, గుడ్లు అంటున్నా. ఇప్పుడు నార్మల్ బియ్యంతో నేను చేస్తున్నా, బాస్మతి బియ్యం కావు, మనం రోజు వండుకునే బియ్యం.
ఆహా, ఓకే. సో బాస్మతి కొనుక్కోలేని వాళ్ళు నార్మల్ రైస్ ఎట్లా చేసుకోవాలో చేస్తావా? ఓకే. సో ఫస్ట్ ఏంటి?
ఫస్ట్ గుడ్లు ఉడకబెట్టుకుందాం.
సో గుడ్లు ఉడకబెట్టుకోనికి ఎప్పుడైనా కానీ పాత గిన్నెలల్లో వేసుకో ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే నీ బొగాళ్ళు ఖరాబ్ అయిపోతాయి.
గుడ్లు ఉడకబెడితే మరకలు మరకలు అయిపోతుంది, ఆ గిన్నె ఖరాబ్ అవుతుంది. సో ఎన్ని eggs తీసుకున్నావు?
పది తీసుకున్నా,
ఒకటి రెండు మూడు నాలుగు పది ఉన్నాయి. సో eggs ని కడుక్కొని వచ్చింది.
మంచిగా కడుక్కొని వచ్చిన వాటర్ పోసుకొని ఇంట్లోనే కొంచెం సాల్ట్ వేయాలి.
సో ఉడికేటప్పుడే సాల్ట్ వేసుకుంటే ఉడికిన తర్వాత కూడా గుడ్డు మంచిగా ఉప్పు ఉప్పు ఉంటుంది.
గుడ్డుకు ఉప్పు పడుతుంది, సాల్ట్ వేస్తే మంచిగా ఉంటుంది. స్టవ్ ముట్టించుకున్నాము. ఇక చిన్న మంట పెట్టి పెట్టుకోవాలి ఫస్ట్లో. పెద్ద మంట పెడతాం కదా, పెద్ద మంట పెడితే గుడ్డు పలిగిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇక చిన్న మంట పెట్టి పెడదాం.
సో ఇప్పుడు నెక్స్ట్.
ఇప్పుడు బియ్యం కడుక్కుందాము నానతాయి గుడ్లు ఉడికే వరకు.
ఓకే. సో ఇది నార్మల్ రైసే.
నార్మల్ రోజు వండుకునే బియ్యం ఇది కూడా బాగానే అవుతుంది. కాకపోతే ఇక బాస్మతి అంటే ఎప్పుడు అందుబాటులో ఉండవు. తినాలనిపించినప్పుడు ఇట్లా ఈ నార్మల్ బియ్యంతో వండుకొని తినాలి. రెండు
సో ఎంత రైస్ తీసుకుంటున్నావు?
ఈ గ్లాస్ అంటే మూడు గ్లాసులు తీసుకుంటాం.
ఓకే.
ఇక మనకు సరిపోయేటంత మనం ఎంతమంది ఉంటామో దాని మీదకి తినే బట్టి చూసుకొని వేసుకోవాలి.
సో మాకు ఒక మూడు సరిపోతాయి అందుకే.
మూడు గ్లాసులు ఇవి కడుక్కొని వస్తా.
ఓకే. సో బియ్యం కడుక్కొని వచ్చేసింది నీట్గా.
ఇప్పుడు నీళ్ళు పోసి నానబెట్టుకున్నాము,
సో ఒక మూడు సార్లు అట్లా కడిగింది బియ్యము. సో మనం బాస్మతే అవసరం లేదన్నమాట, నార్మల్ రైస్తో కూడా మనం biryani చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు ఆడతారు, ఇంట్లో బాస్మతి ఉండయి, biryani కావాలంటే అప్పుడు ఈ బియ్యం వేసుకొని చేసుకోవచ్చు.
ఉండయి.
ఈ గుడ్లు ఉడికే వరకు ఇవి నానతాయి, తర్వాత చూపిస్తాం మళ్ళీ.
ఓకే.
ఇక్కడ పక్కకి పెట్టుకుందాం.
సో మమ్మీ గుడ్లు ఉడికినాయా?
గుడ్లు ఉడికినాయి, ఇవి తీసుకుందాం. ఇక పాలు వచ్చాయి.
సో పగుళ్ళు వచ్చేసినాయి అంటే ఇక ఉడికిపోయినాయి.
ఇక వేడి నీళ్ళు చల్లేసి చల్ల నీళ్ళు పోసింది.
చల్ల నీళ్ళు పోసుకున్నా ఇలా.
కొద్దిసేపు ఉండని ఇక.
కొంచెంసేపు ఉండని. ఇప్పుడు రైస్కి వాటర్ పెట్టుకున్నా కదా, ఈ వాటర్లో ఇవి వేసుకుందాం.
ఏమేంటి అవి?
ఇక బోజవరాకు,
ఓకే, biryani ఆకు.
biryani ఆకు, ఇక లవంగాలు నాలుగు, నాలుగు ఇలాచీలు, ఇక మాది రాతి పువ్వు,
ఓకే, రాతి పువ్వు. అది సడన్గా రాదు అది.
లవంగాలు, ఇక ఇలాచీలు, ఇక రాతి పువ్వు, ఇక స్టార్ పువ్వు, ఇక దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకుందాం ఇక మసాలాలని.
ఓకే ఓకే. సో పచ్చిమిరపకాయలు. సో రైస్కి సరిపడను పచ్చిమిరపకాయలు.
కొత్తిమీర, కొంచెం కొత్తిమీర,
ఓకే
ఇక పుదీనా, కరివేపాకు.
ఓకే. సో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు
ఇలానే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా సాల్ట్ వేసుకుందాం, ఉప్పు.
రుచికే సరిపోయేటంత. ఇక ఇప్పుడు వాటర్ మనం కొలత అనేది ఏం పెట్టుకోలేదు కదా, ఎందుకంటే రైస్ అందులోంచి తీసేస్తాం నీళ్ళలోంచి కాబట్టి
ఈ చెంచాలు వేసుకున్నాను నిండా ఉప్పు
ఇక వాళ్ళకి సరిపడేంత వాళ్ళు వేసుకుంటారు ఇక.
సరిపోయేటంత. ఇక్కడ మసులుతుంటాయి వాటరు. ఇక్కడ కూర చేసుకొని పెట్టుకుందాము.
ఓకే
నూనె వేసుకుందాము.
ఓకే. సో ఇది eggs కర్రీలాగా చేయడానికి అనమాట. సో దానికోసమని ఎంత ఆయిల్?
ఇక మూడు చెంచాలు వేస్తున్నాను. ఇక నూనె వేడయ్యింది, బజారాకు వేసుకుందాం
సో biryani ఆకు అనమాట.
ఆకు. ఇక మిరపకాయలు, ఉల్లిగడ్డలు,
సో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఫస్ట్.
బోజవార biryani ఆకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసిన. టమాటాలు కూడా వేస్తా.
ఓకే.
ఈ సైడ్కి వేసేసి ఉల్లిగడ్డలు కలప ఇక తెలుసు కదా మీకు.
సో మన టెక్నిక్ ముందు biryani వీడియోలు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఉల్లిపాయలు వేసి ఇట్లా తర్వాత టమాటాలు చుట్టేసేస్తుంది ఇక మా మమ్మీ, రెండు ఒకటేసారి ఇక మగ్గిపోతాయి. వావ్, చూడ్డానికి మంచి కలర్ఫుల్ ఉంది.
ఇక ఈ చుట్టూ ఇవి కాదు, ఇవి లేకుంటే అన్నీ వేస్తే ఉల్లిగడ్డలు పచ్చిగుంట కదా, టమాటా నీరు తగిలి జల్ది పోలేయి నాకు.
సో ఇవి మంచి మగ్గాలనా ఇప్పుడు?
ఇవి ఎర్రగా మగ్గాలి ఇవన్నీ.
ఇవి మగ్గిన తర్వాత మిగతాది.
ఇక ఇవి మగ్గేలోపు ఈ మగ్గేలోపు ఇవి ఒలుచుకుందాం.
సో ఫటాఫట్ కావాలంటే ఈ ప్రాసెస్ అనమాట. ఇవి ముందు గుడ్లు చల్లగా అయినాక అప్పుడు ఒలుచుకున్నాక తర్వాత ఇట్లా పొయ్యి మీద ఉల్లిగడ్డలు టమాటాలు వేయడానికి పోతే ఎక్కువ టైం పడుతుంది. తొందర తొందర కావాలంటే ఇంకో ఇట్లా వేసేసుకోండి ఈ ప్రాసెస్.
ఫస్ట్ గుడ్లు ఉడకబెట్టి మనం అవన్నీ కోసుకోవాలి. అవి కోసుకున్న తర్వాత కోసుకుంటే ఇవి ఉడుకుతాయి. ఇవి ఉడికినాక ఇవి దించుకోవాలి. ఓ పొయ్యి మీద ఎసరు పెట్టుకోవాలి అన్నంకు. ఒక పొయ్యి మీద ఇవి వేసుకుంటే అవి ఉడికే లోపల ఇవన్నీ మగ్గే లోపల ఇవి కోసుకుంటాం.
సో ఈ టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి మంచిగా.
ఏ ఉల్లిగడ్డలు మంచిగా మగ్గినాయి, మిరపకాయలు కూడా టమాటాలు కూడా మగ్గినాయి,
సో ఒకసారి ఇక మగ్గిపోయిన తర్వాత మొత్తం కలిపేసేయాలి.
ఈజీగా మగ్గుతాయి. ఏ ఉల్లిగడ్డలు మగ్గినాక టమాటాలు వేయాలంటే టైం అంతా వేస్ట్ అవుతుంది. రెండు ఒకదాని వేస్తేనేమో ఉల్లిగడ్డలు మగ్గాయి. ఇలా పసుపు వేసుకున్నాం ఇప్పుడు
అల్లం వెల్లుల్లి పేస్ట్
పసుపు అల్లం ఎల్లిగడ్డ ఇలా ఓల్ గరం మసాలా ఇది అన్నీ వేసి కొట్టి పెట్టినా.
Home made.
షాజీరా, లవంగా, ఇలాచి, పట్ట అన్నీ వేసి అన్నీ వేయించి వేసిన. ఇక ఈ పొడి చేస్తున్నాను
సో ఈ రెసిపీ కావాలంటే ఈ పొడి ఎట్లా చేసినాం అనేది కావాలనుకునే వాళ్ళు కామెంట్ పెట్టండి, చేసి చూపిస్తాం.
చేసి చూపిస్తా ఈ పొడి. ఇక ఈ పొడి వేసినాం అనుకో, అయ్యా మళ్ళీ మళ్ళీ లవంగాలు అవన్నీ వేయవలసిన అవసరం లేదు.
ఆహా, ఎక్స్ట్రా.
ఇది ఒక్క పొడి వేస్తే చాలు, ఇక
ఇప్పుడు మనం రైస్లోకి వేసుకున్నాం కానీ ఇక కర్రీలోకి ఇప్పుడు ఏం అవసరం లేదు. ఇక లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క ఇవన్నీ ఇక సపరేట్గా అవసరం ఉండదు.
ఏం అవసరం లేదు.
ఇది ఒక్క పొడి కొంచెం వేసుకుంటే చాలు ఇక.
బగారాన్నంలోకి వేయచ్చు, బిర్యానీలోకి వేయచ్చు, ఇది రెండు.
ఆహా.
నేను ఉట్టేప్పుడు బగారాన్నం చేసుకుంటాం కదా, దాని గురించి అని చేసి పెట్టుకుంటా ఇట్లా సీసరీలా
సో కారం పొడి.
అన్నీ మగ్గుతూ మగ్గినాయి కదా, కారం పొడి వేసుకుందాం ఇప్పుడు. రెండు చెంచాలు వేసుకుందాం. ఉప్పు తగినంత వేసుకుందాం. పెరుగు వేసుకుందాం ఇళ్ళనే.
ఓకే.
సో ఒక రెండు స్పూన్లంతా పెరుగు,
ఒక స్పూన్ ఎందుకు, ఒక చిన్న ప్యాకెట్ గడ్డ అవుతుంది.
రెండు స్పూన్లంతా అన్న, రెండు స్పూన్లంతా, రెండు పెద్ద స్పూన్లంతా పెరిగేసింది.
ధనియాల పొడి వేసుకుందాం.
ఓకే
ఒక చెంచా వేసుకుందాం. ఇక చిన్న మంట పెట్టి ఇది మగ్గించుకుందాం మూత పెట్టి. ఇక ఎసరు మసులుతున్నది.
ఓకే.
ఇలా బియ్యం వేసుకుందాం.
సో నానబెట్టుకున్న రైస్
రైస్
ఇంచుమించు అరగంట పైనే నానింది రైస్.
ఇక ఇప్పుడు బియ్యం వేసుకున్నాం కదా, ఎసరు మసిలినాక ఇక కొంచెం సేపు గీత యాభై పర్సెంట్ ఉడకాలి అన్నము.
ఓకే, సగమే.
ఇది సగం ఉడకాలి. నేను ఉడికినాక చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు అన్నీగా బాగా కలుపుకున్నాము. ఇప్పుడు
ఇప్పుడు మొత్తం మంచిగా మగ్గిపోయింది
అంత నూనెలో మంచిగా మగ్గింది.
పెరుగు, ఆ మసాలా పొడి, అది ఇది మొత్తం అన్నీ.
ఇప్పుడు కొంచెం ఇలా వాటర్ వేసుకుందాము. ఈ బియ్యం ఇవి ఉంటాయి కదా
So rice water,
rice,
so masala అనేది మాడిపోకుండా
గుడ్లు వలుచుకున్నాము,
రెడీ అయిపోయింది గుడ్లు అయితే.
రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేసుకుందాం,
ఓకే. సో మన eggs కూడా మొత్తం మంచిగా మసాలా అంతా పట్టేట్టు కలిపేసుకోవాలి. సో ఒక రెండు ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము.
రెండే నిమిషాలు.
సగం ఉడికింది రైసు.
ఓకే. సో ఇప్పుడు రైస్లో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకోవాలి.
ఇక ఇళ్ళకెళ్ళి ఇవి అన్నీ మగ్గినాయి మంచిగా, నూనెలా కారంలా
గుడ్లు మంచిగా మగ్గిపోయినాయి.
మంచిగా మగ్గినాయి. ఇవి గుడ్లు తీసుకున్నాం ఇప్పుడు.
Only eggs.
ఇక ప్లేట్లో గుడ్లు తీసిన.
ఓకే.
ఇక మసాలా ఉన్నది కదా, ఈ మసాలా అంతా ఇట్లా చుట్టూ అందుకుందాం
సో బొగాన్ని మొత్తం స్ప్రెడ్ చేసేయాలి కింద.
చేయాలి. ఇలా పుదీనా వేసుకుందాం. ఇక కొత్తిమీర కొంచెం అంతా, ఇక ఉల్లిగడ్డలు బ్రౌన్,
బ్రౌన్ ఆనియన్స్, వేయించుకున్న ఉల్లిపాయలు.
ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాము, ఒక చెంచా అంత.
సో పెంక పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బొగాన్ని పెట్టుకో.
ఇది పెట్టుకుందాం.
సో పెంక కింద పెంక పెట్టుకొని ఇప్పుడు మీద బొగాన్ని పెట్టేసుకున్నాము.
ఇక రైస్ వేసుకుందాం ఇప్పుడు.
ఓకే. సో రైస్ని మొత్తం అట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసేయాలి.
ఫిఫ్టీ పర్సెంట్ అన్న కదా, ఇంక ఉడకలేదు, ఇక ఇట్లా ఉండదు. ఇప్పుడు పుదీనా వేసుకుందాము, కొత్తిమీర వేసుకుందాం.
సో ఇప్పుడు సో పుదీనా కొత్తిమీర వేసుకున్నాం.
ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాం వేయించినవి. రైస్లో నెయ్యి వేసుకోలేం కదా, ఇక ఇప్పుడు వేసుకుందాం. అప్పుడు కొంచెం నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. హోల్ గరం మసాలా ఇప్పుడు వేసుకుందాం అన్నంలో,
సో అప్పుడు కర్రీలు వేసుకున్నాం కదా, అదే మసాలా కొంచెం పైనుంచి జీలకరించుకోవాలి.
పైనుంచి వేసుకుందాం. ఇక నిమ్మకాయ రసం.
నిమ్మకాయ రసం.
ఇప్పుడు గుడ్లు వేసుకుందాము.
ఇప్పుడు పెంక పెట్టుకొని ఇవన్నీ బగాన్ని పెట్టి ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాము. ఇలా పెట్టుకుందాం, బరువు పెట్టుకుందాం.
ఓకే,
దమ్ అన్నప్పుడు ఇక బరువు పెట్టాల్సిందే. ఇక చిన్న మంట పెట్టి ఒక పది నిమిషాలు పెట్టుకుందాం.
పది నిమిషాలా?
పది నిమిషాలు.
ఓకే.
ఇక పది నిమిషాలు అయింది, తీద్దాం. స్టవ్ బంద్ చేసుకుందాం.
సో వావ్, మన egg దమ్ biryani రెడీ అయిపోయింది.
రెడీ.
చూడ్డానికి ఎంత బాగుంది, అవి ఏమిగా కలర్ఫుల్గా. నాకైతే దీన్ని చూస్తేనే ఇప్పుడు ఆకలి అయిపోతుంది,
స్మెల్ ఎట్లా వస్తుంది? సూపర్గా వస్తుంది.
అదిరిపోయింది.
నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
ఆకలి దంచేస్తుంది నాకు.
ఇది ఆకలి కానాలో కూడా చూస్తే ఆకలి అవుతుంది, నోట్లో నీళ్ళు ఊరుతాయి.
సో చూడండి, కింద మీద మసాలా ఉంది కాబట్టి ఇంకా రైస్కి కూడా మసాలా మంచిగా పడుతుంది. సో మన egg biryani అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం
సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసే విధానంగా చేసినా మీరు చేసుకొని తినండి. మీరు ఎలా చేస్తారో నేను ఎలా చేసినా కామెంట్లలో పెట్టండి.
ఓకే,
లైక్ కొట్టండి, గంట కొట్టండి.
Bye bye.
Bye.